గురుగారు, జగన్ గారి జాతకం ప్రకారం చార్ట్ వేశారు, ప్రత్యక్షంగా డైరెక్ట్గా చూపిస్తున్నారు మీరు. Thank you first of all మీకు. గురుగారు, ఇదంతా ఏంటి?
Right, okay. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినటువంటి జాతకం 21/12/72, అంటే వారి పుట్టినటువంటి డేటు మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా 21/12/1972లో పుట్టారు. టైం 1:32 AM, అంటే 1:32 పుట్టారు. పులివెందులో పుట్టారు, పులివెందులో పుట్టారు వారు. ఇది వారి జాతక చక్రం. అంటే ఈ డేట్ ప్రకారంగా మనకున్నటువంటి ప్లానెట్ పొజిషన్ వీరిది ఆరుద్ర నక్షత్రం రెండవ పాదం, ఆరుద్ర నక్షత్రం రెండవ పాదం, కన్యాలగ్నం.
ఓకే,
ఇవి రెండు మనకి ఇంపార్టెంట్. జాతక చక్రంలో మనకి ఎప్పుడైనా సరే ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. ఈ కన్యాలగ్నం నుంచే మనం అన్నీ చూస్తుంటాం మనం, అంటే అన్ని రకాలైనటువంటి ప్లానెట్ పొజిషన్ ఎలా ఉంది, ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి చూసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఇది కన్యాలగ్నం. ఇది ఈ కన్యాలగ్నం ప్రకారంగా జాతక ప్రకారంగా రాజకీయ భవిష్యత్తు ఇప్పుడు ఎలా ఉంటుంది, మరి 5 ఏళ్ల క్రితం ఉన్నటువంటి పొజిషన్ వేరు.
ఎలా ఉంటుంది?
ఇప్పుడు ఈ లగ్న ప్రకారంగా ఈ నక్షత్రానికి ప్రస్తుతం దశ అంటారు, అంటే ప్రస్తుతం రన్నింగ్ పీరియడ్ అంటారు దాన్ని. బుధ మహాదశలో శుక్ర అంతర్దశలో గురు విదశ, బుధుల్లో శుక్రుల్లో గురుడు యొక్క విదశ 18/7/24 వరకు ఈ యొక్క ఎఫెక్ట్ ఉంటుంది గురుడు. అలాగే తదుపరి బుధ మహాదశలో శుక్ర అంతర్దశలో శని విదశ ప్రారంభమవుతుంది, ఇది స్టార్ట్ అవుతుంది. మరి ఈ ప్లానెట్ పొజిషన్ చూసుకుందాం మనం. ఇక్కడ ఈ ప్రకారంగా లగ్నము నుంచి రెండవ స్థానంలో కుజుడు, లగ్నము నుంచి మూడవ స్థానంలో శుక్రబుధులు, లగ్నము నుంచి రవి గురు రాహుల యొక్క నాలుగవ స్థానంలోను, లగ్నము నుంచి 12, 11, 10 అంటే ఇక్కడ లెక్కెట్టుకున్నప్పుడు 10వ స్థానంలో చంద్రకేతులు ఉన్నారు. 9వ స్థానంలో భాగ్యస్థానంలో శని ఉన్నాడు ఇతను. అంటే ఈ లగ్న ప్రకారంగా కన్యా లగ్నానికి శని అత్యంత శుభకారకుడు, చాలా మంచి శుభాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. ఈ శని రాజయోగం వల్లనే అతనికి అనుకూల ఫలితాలు గత సంవత్సరం 2019లో ఆ ఎఫెక్ట్ చాలా చాలా మంచి ఎఫెక్ట్ వచ్చింది అతనికి. ఆ యోగకారకుడికి జాతకం వలన వీరికి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలిగాయి ఆ టైంలో, సబ్ పీరియడ్లో. ఒకవేళ ఈ టైంలో కాకుండా మీకు ఈ టైంలో కనుక ఎన్నికలు వస్తే, అంటే మీకు ఈ టైంలో కనుక ఎన్నికలు కనుక అనౌన్స్ చేసి ఉంటే తప్పకుండా ఈయనకి రాజకీయ భవిష్యత్తు అనుకూలంగా ఉండేది. అంటే మీరు ఇప్పుడు ఏమంటున్నారు గురుగారు, మరి జగన్మోహన్ రెడ్డి గారి జాతక ప్రకారంగా రాజకీయ భవిష్యత్తు ఏంటి అని అడగచ్చు. మరొకసారి నేను ప్రేక్షకులు చెప్పేది ఒకటే అండి, ఇదేదో మేము రాజకీయ పార్టీలకి మేము వీరికి వత్తాసు పలుకుతున్నామనో, లేదా చంద్రబాబు నాయుడుకి వత్తాసు పలుకుతున్నామనో, లేదంటే మనకి పవన్ కళ్యాణ్ గారికి వత్తాసు పలుకుతున్నాము అంటే ఎప్పుడూ అనుకోకూడదండి. ఎందుకంటే ఇది జన్మ జాతకం, ఇది నా జాతకమైనా సరే, ఈ అమ్మాయి జాతకమైనా సరే, మా కెమెరామెన్ జాతకమైనా సరే ఇలాగే చెప్తాను. ఈ పేరు మాత్రం తీసేసి, ఇది ఒక్కటి తీసేసి నన్ను ఈ డేట్ ఆఫ్ బర్త్ నాకు ఇచ్చేసి ఏమంటే మీరు ఎలా ఉంటుంది అని అడిగినా సరే మీకు ఇదే ఫలితాలు వస్తాయి. అంతే తప్ప ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అన్నటువంటి జాతకాన్ని చూసి మీకు ఏదో గెలుస్తాడు ఓడిపోతాడనే విషయం చెప్పడం మా ఉద్దేశం కాదు.
రైట్.
ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ప్లస్ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది వరకే మాకున్నటువంటి మేము స్వీకరించినటువంటి సేకరించినటువంటి ఇన్ఫర్మేషన్ 21 December 1972 1:32 AM పులివెందులో పుట్టినట్టుగా మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. మాకు స్పష్టమైనటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చిందంటే మాకున్నంత వరకు దొరికింది, దీని ఆధారంగా మేము చేసుకునే ప్రయత్నం. దీన్ని బట్టి మేము గతంలో ఆయన రాజకీయ భవిష్యత్తును కూడా అంచనా వేసి ఆ టైంలో అతనికి 2019 ఉన్నటువంటి ప్లాన్ పొజిషన్ ఏంటి, అక్కడ తను రాజయోగాన్ని ఎలా పొందగలిగాడు అన్నటువంటి విషయాన్ని చూస్తున్నాం. అదే పరిస్థితి ఇప్పుడు ఉందా అని అడిగినట్టయితే ఇప్పుడు మీకు చెప్పబోయేది అదే. మళ్ళీ చెప్తున్నాను, ప్రేక్షకులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. నన్నేదో కాంట్రవర్సీగా కింద కామెంట్ చేసి మీకు వాళ్ళు డబ్బులు ఇచ్చారా, వీళ్ళు డబ్బులు ఇచ్చారా, ఛానల్ వాళ్ళు ఎంత ఇచ్చారు అన్నటువంటి కామెంట్స్ని చేయకూడదు. ఇది మంచిది కాదు, ఎందుకంటే ఈ మధ్య చూస్తున్నాం.
అవును గురు, జ్యోతిష్య పండితులుగా చెప్తున్నారు అంతే.
రెండవది, చాలామంది ఈ మధ్య జ్యోతిష్కులు కూడా ఎవరికి వచ్చినట్టుగా వాళ్ళు చెప్తూ ఉన్నారు.
అవును
నేనంటే రండి మీరు ఖచ్చితంగా కూర్చుందాం, జ్యోతిషం దగ్గర కూర్చుందాం. ఇప్పుడు ఎందుకు అపోహలు వచ్చాయంటే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలైనప్పుడు కేసీఆర్ గెలుస్తారని కొంతమంది, మనకి రేవంత్ రెడ్డి గెలుస్తారు కొంతమంది, బీజేపీ బాగా లీడ్ వస్తారు కొంతమంది స్పష్టంగా చెప్పారు. కేసీఆర్ గెలిచిన విషయంలో నేను కూడా చెప్పాను, నేను దాన్ని ఖచ్చితంగా ఒప్పుకుంటాను. ఆ రోజు ఉన్నటువంటి ఆయన జాతక ప్రకారంగా అది అద్భుతమైనటువంటి రాజకీయ విశ్లేషణ. ఇక్కడ మేము చూసింది, నాకు చేసినటువంటి పొరపాటు ఏంటంటే అతను బారాస పార్టీకి కేసీఆర్ అధిపతిగా తీసుకున్నాను, బట్ అది మిస్టేక్ నాది. ఎందుకంటే అప్పటికే మనకి కేటీఆర్ గారు అధిపతిగా ఉన్నారు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోవాలి. మేము దాన్ని నేను స్పష్టంగా గ్రహించలేకపోయాను. నేనే తప్పించుకోవడం చెప్పట్లా. అధిపతి యొక్క జాతకం చూసినప్పుడు తన సమూహాన్ని కూర్చోవాలి. ఇప్పుడు ఇంటికి యజమాని ఉన్నప్పుడు నా ఇంట్లో ఉండే వ్యక్తుల యొక్క ప్రభావం ఎలా ఉంటుందో చూస్తాం తప్పకుండా. ఇప్పుడు ఈ యొక్క మన స్టూడియోలో ఉన్నాం. ఈ స్టూడియోలో ఈ అమ్మాయి యొక్క ప్రభావం మనందరి మీద ఉంటుంది. ఎందుకు? తను అడిగేటువంటి ప్రశ్న విధానం, ఆ కెమెరామెన్ మనల్ని చూపించే విధానం, ఈ కెమెరామెన్ని ఎలా ఉండాలి, ఎలాంటి నువ్వు తీసుకోవాలని చెప్పే అథారిటీ ఆవిడకు ఉంటుంది. ఎందుకంటే తన యొక్క ఈ గదిలో తను ఈ యొక్క అధికారంగా మనకు చెప్తూ ఉంటుంది. ఎలాగైతే తన ప్రభావం మన మీద ఉంటుందో, ఈ యొక్క రాజకీయ పార్టీ అధిపతి యొక్క జాతకం కూడా మిగతా వాళ్ళ ప్రభావం ఉంటుంది. కానీ ప్రతి ఒక్కళ్ళది వ్యక్తిగత జాతకమే, ప్రతి ఎమ్మెల్యేది ఎంపీలది వ్యక్తిగత జాతకమే ఉంటుందన్న విషయం గుర్తించండి. కాబట్టి ఇక్కడ మేము ఏం చేస్తున్నాం, ఇతనుకున్నటువంటి కన్యాలగ్న ప్రకారంగా మన విషయంలోకి వచ్చినప్పుడు కన్యాలగ్నాత్తు దశమాధిపతి అంటే ఎప్పుడైనా సరే రాజ్యానికి కారకుడు దశమాధిపతి అవుతాడు. ఈ బుధుడు అనేవాడే లగ్నాధిపతికి ఈ యొక్క జాతకంలో దశమ స్థానాధిపతి. అంటే ఈ 10వ స్థానం నుంచి తనకి రాజకీయంగా కానీ, వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ గెలవగలగడానికి అవకాశం ఇది ఒక ఈ స్థానం. మరి ఈ స్థానం ఒక్కటే సరిపోద్దా అంటే షష్ఠ చక్రాలు ఉంటాయి, 60 చక్రాలు ఉంటాయి మాకు. 60 చక్రాలను కూడా చూడాలి మేము, షష్ట్యంశ అంటారు దాన్ని. ఎగ్జాంపుల్గా మనకి D9 చార్ట్లో అంటే నవాంశ చార్ట్లో కూడా ఈ గ్రహాల యొక్క ప్రభావాన్ని చూడాలి. అవన్నీ చూసాం. ఇక్కడ మాకు స్థలభావం వల్ల మీకు చూపించలేకపోతున్నాం కాబట్టి కేవలం ప్రేక్షకుల యొక్క ఉత్సుకత అంటే ఎలాంటి పొజిషన్ ఉంది, ఎలా చెప్తున్నారు అన్నటువంటి భావనతో చాలామంది బోర్డే చూపిస్తున్నారు కదా, మనం కూడా బోర్డు మీద ఎందుకు చూపించలేకపోతున్న భావంతో మేము చూపిస్తున్నాం. దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం. లగ్నాత్తు దశమాధిపతి చంద్రుడు, ఈ దశమాధిపతి బుధుడు ఇతని జాతకంలో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. అంటే ఇది మిత్రస్థానమే, అంటే ఈ లగ్నాధిపతి బుధుడిని మిత్రస్థానమే. కానీ ఉన్నటువంటి స్థానము బుధుడు వృశ్చికంలోనే ఉన్నాడు. అంటే తప్పకుండా ఇతను గెలవడానికి, అంటే స్వయంగా ఇతను గెలవడానికి అవకాశం ఉంది, తను మాత్రమే గెలవడానికి అవకాశం ఉంది. తనకున్నటువంటి
గురుగారు, నాకు ఒక చిన్న డౌట్, నాకు పూర్తిగా తెలియదు కానీ ఇక్కడ మిత్రస్థానం అన్నారు, లగ్నం అన్నారు, అంటే ఛాన్సెస్ ఉండొచ్చేమో.
ఇది కాదే ఇప్పుడు మేము చెప్తున్న కంక్లూజన్కి అదే వస్తున్నాను నేను. ఇతను వ్యక్తిగతంగా ఇతను గెలవడానికి అవకాశం ఉంది, అది ఎవరైనా ఒప్పుకుంటారో జాతకం అక్కర్లేదు దానికి. ఎందుకంటే అతను వ్యక్తిగతంగా ఇతను గెలవగలడు, ఇతని టీం గెలుస్తుందా అనేది మనకు ప్రశ్న. టీం మొత్తం అంటే 175 గెలవడానికి లేదా కనీసం 150 లేదా 130 కనీసం మనకి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేటువంటి కెపాసిటీ ఉందా అనేటు చూసినప్పుడు ఈ లగ్నాత్తు దశమ స్థానం, లగ్నాత్తు కుటుంబ స్థానం, ఈ రెండు స్థానాలు కావాలి మనకి.
ఓకే ఓకే.
అంటే ఇక్కడికి వచ్చినప్పుడు శుక్రుడు కూడా ఈ జాతకుడికి మిత్రస్థానమే అవుతోంది. అంటే కుటుంబకారుడు శుక్రుడు కూడా మిత్రక్షేత్రంలో ఉన్నాడు ఇక్కడ కూడా. అంటే ఈ రెండు కూడా బాగా కలిసి వచ్చాయి ఇతనికి, అంటే తప్పకుండా ఇతనికి కలిసి వచ్చాయి. మరి ఎక్కడ దెబ్బ కొట్టిందండి అని అడిగితే లగ్నాది స్థానంలో కుజుడు అనేవాడు కుటుంబ స్థానంలో ఉన్నప్పుడు విచ్ఛిన్న స్థితి ఏర్పడుతుంది. అది మీరు బాగా తెలుసుకోండి. డిసెంబర్ 16 తర్వాత నుంచి, కుటుంబపరమైనటువంటి గ్యాప్ బాగా పెరిగింది. అంటే షర్మిల గారు బయటికి వెళ్ళిపోవడం, విజయమ్మ గారు బయటికి వెళ్ళిపోవడం, అంటే కుటుంబ స్థానంలో విచ్ఛిన్నమైపోయినటువంటి ప్రభావం ఎక్కువగా ఏర్పడింది. ఈ కుటుంబ విచ్ఛిన్నానికి కారకుడు కుజుడే అవుతున్నాడు. ఇది ఫస్ట్ దెబ్బ మనకి జగన్మోహన్ రెడ్డి గారికి పడినటువంటి వాస్తవం. రెండవది కుటుంబ సభ్యుల యొక్క, అంటే కుటుంబకారకుడు కుటుంబ సభ్యుల యొక్క సహకారం లేకపోవడం వల్ల ఇతను ప్రభావాన్ని కోల్పోతున్న విషయం స్పష్టంగా తెలిసింది. ఇక రాజకీయ రంగంలోకి వచ్చినప్పుడు 1, 2, 3, 4, 5, 6 ఈ స్థానం కూడా ఇంపార్టెంట్. అంటే కుంభంలో ఉండేటువంటి స్థానము, కుంభస్థానాన్ని చూసినటువంటి గ్రహాలు, ఇవన్నీ కూడా తప్పకుండా మనము బేరీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికల్లా ఈ లగ్నాత్తు ఈ స్థానానికి, షష్టమ స్థానానికి ఉన్నటువంటి ప్లాంట్ పొజిషన్లో శని అనేవాడి తనకి అంత అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని కలిగించడం లేదు. దానివల్ల ఏమవుతుంది, రాజకీయమైనటువంటి ప్రలోభానికి లోనవ్వడం, రాజకీయ రంగంలో ప్రలోభానికి లోనవ్వడం. అంటే ఒక రకంగా చెప్పాలంటే తను మించినటువంటి నాయకుడు లేడిగా అందరినీ నేను చెప్పిన కనుసన్నలు నడవాలన్నటువంటి భావనతో అతను ఒక రకంగా ధూర్తుగా ముందుకెళ్ళిపోయాడు. అంటే అందరి ఆలోచించుకోవడం, తన చుట్టూ అంటే సమూహం ఉంది, కొంతమంది సమూహంలో ఈ స్థానం ఉన్నటువంటి సమూహం కూడా అతనికి కేవలం వంత పాడారు తప్ప నువ్వు గొప్పోడివి, నువ్వు గొప్పోడివి, నువ్వు గొప్పోడు అన్నటువంటి భావం తప్ప. మనకి ఒక సినిమా ఉంది, 41వ పులకేశి అని ఒక సినిమా ఉంది ఒకటి, మనకి తమిళ్ కమెడియన్ హీరోది ఒక సినిమా ఉంది. అంటే 62వ పులకేశి అంటారు ఆయన్ని, పెద్ద మీసాలు ఉండేటువంటి జోకర్. ఆయనలాగా అందరు కూడా ఆయనకి నువ్వు గొప్పోడివి, నువ్వు గొప్పోడివి, నువ్వు గొప్పోడు అని చెప్పేసి ఆయనకి వత్తాసు పలికిన వాళ్ళే తప్ప సరైనటువంటి మార్గనిర్దేశం చేసే వాళ్ళు అక్కడ కరువు అయిపోయారు. అది కారణం షష్టమ స్థానం. ఇది కార్యస్థితి, ఇది కార్యస్థితిని పొందుకునే స్థితి. రెండవది భాగ్యస్థానం, 12, 11, 10, 9 ఈ భాగ్యస్థానంలో మీకున్నటువంటి ప్లాన్ పొజిషన్లో కూడా ఈ శుక్రుడు శని యొక్క ప్రభావం కూడా తనకి భాగ్యం అంటే పుణ్యబలం అనేది తగ్గిపోయింది. బాగా తగ్గిపోవడం వల్ల కూడా కారణం ఎక్కువగా ఉండి రాజకీయ రంగంలో ఇతరుకున్నటువంటి షష్టమ స్థానం, ఈ యొక్క స్థానం రెండు కూడా ప్రభావాన్ని కలిగించి అతని యొక్క జాతకంలో పూర్తి స్థాయి రాజకీయమైనటువంటి ఇబ్బందుల్ని తనకు తానే కొనుక్కొచ్చుకున్నాడు. స్వయం కృతాపరాధాలుగా తనకి ఇబ్బంది కలిగిన విషయం వాస్తవం. మరి రెండవది, ఇక్కడ గురుడు చాలామంది అంటారు గురుడు యోగకారకుడి కదా అంటారు, అంటే జాతకంలో గురుబలం బాగుందని అడుగుతుంటారు. కానీ ఈ జాతకుడికి చతుర్థ స్థానాధిపతి, సప్తమ స్థానాధిపతి, ఇది 4వ స్థానం, ఇది 7వ స్థానం, ఈ రెండింటికి అధిపతి గురుడే.
ఈ సమయంలో ఇతనికి ఏమాత్రం కూడా 18/7/24 వరకు గురుడు అనేవాడు యోగించకపోవడం, ఎలక్షన్స్ అనౌన్స్మెంట్ చేసినప్పటి నుంచే గురు ప్రభావాన్ని కోల్పోవడం వల్ల గురు యొక్క బలం లేనప్పుడు, అంటే ఒక మంత్రి గారి యొక్క ఆలోచనలు బలం లేనప్పుడు తప్పకుండా ఇతనికి ఇతరుల యొక్క సహకారం అనేది పూర్తిగా అందకూడదు. అంటే ఒక సరైనటువంటి రూట్లో వెళ్ళడానికి అవకాశం, కేవలం అన్నింటా తానే ఉన్నాడు, అన్నింటికీ తానే ఉన్నాడు. అటువంటప్పుడు ఏమిటంటే ఇతని యొక్క ప్రభావాన్ని కోల్పోవడం జరిగింది షష్టమ చతుర్థ సప్తమ స్థానాల వల్ల. ఇతరుల సహకారం లేకపోవడం, చతుర్థ స్థానంలో కేవలం గాలి కొట్టడం, అందరు గాలి కొట్టడానికే ప్రయత్నం చేశారు తప్ప ఇంకొక రకమైనటువంటి దానికి అడ్వైస్ చేసే వాళ్ళు పర్ఫెక్ట్గా లేకపోవడం, కుటుంబ స్థానటువంటి విచ్ఛిన్న స్థితి తనకి చాలా ఇబ్బంది కలిగించే అవకాశం బాగా కనబడుతుంది. చాలామంది ఏమంటారు, రాజ్యాధిపతి బుధుడు చాలా మంచి శుభ్రస్థానంలో శుక్రునితో కలుస్తున్నాడు కదా, అద్భుతమైనటువంటి యోగాన్ని కలిగిస్తాడు కదా అనేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ స్థానబలం ఉన్న నవాంశాలకు వచ్చేసరికి బుధ శుక్రులు పూర్తిగా మారిపోయారు. అంటే నవాంశాలకు వచ్చేసరికి అంటే ఫలితం వచ్చేసరికి ఇది కార్యస్థితి, అంటే ఇది కార్యస్థితి, నవాంశ అనేది ఫలితం ఉంటుంది. ఆ ఫలితంలో కొంచెం రెండు గ్రహాలు పూర్తిగా మారిపోయి ఇద్దరు కూడా నష్ట స్థానాన్ని పొందుకుని ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఈయనకి కేవలం ఆత్మస్థైర్యాన్ని ఒక్కడి మీద ఆధారపడింది కనుక మిగిలిన స్థానాల్లో రాజకీయంగా తను ఓడిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనే విషయాన్ని మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను తప్ప అతను ఓడిపోతున్నానని చెప్పే భావన ఏంటంటే నేదో అతనికి కక్షాదింపుగా నేను చెప్తున్నట్టు కాదండి. ఇతనికి నవాంశ ఫలితాలలో ఏమాత్రం కూడా గ్రహాల యొక్క అనుకూలత లేకపోవడం. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది ముఖ్యమంత్రి పదవి. ఈ రవి అనేవాడు మంత్రి పదవి అంటే ఏదైనా మంత్రి పదవి, ప్రధానమంత్రి కానీ ఒక నాయకుడుగా తనకి అధికారిగా ఉండడానికి రవి కారకుడు. ఈ ఇక్కడ రవి అనేటువంటి గ్రహం వచ్చేసి మనకి సమస్థానంలో ఉండిపోయింది, సమస్థాన కారకుడు అయిపోయాడు. ప్లస్ ఇక్కడ గురువుతో కలుస్తున్నాడు. గురురాహుల కలయిక, రాహు రవి కలయిక అనేది చాలా తీవ్రమైనటువంటి నెగిటివ్ ఎనర్జీని కలిగిస్తుంది. రవి రాహు కలిసిన, గురుడు రాహు కలిసిన గ్రహణమే కదా. రవి రాహు కలిస్తే గ్రహణమే కదా, తెలుసు కదా గ్రహణం అని. రవి రాహు కలిసి గ్రహణం అని తెలుసు అందరికీ. ఈ రెండు గ్రహాలు ఎప్పుడైతే ఈ స్థానంలో కలిసి ఉన్నాయో ఆ ప్రభావాన్ని ఇప్పుడు చూపిస్తున్నాయి అవి. ఇప్పుడు గత మీరు చెప్పినట్టుగా డిసెంబర్ నుంచి ఇతనికి రవి రాహుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపించడం వల్ల ఒక రకంగా గ్రహణం పట్టినట్టు అయిపోయింది. అక్కడి నుంచి తన యొక్క ఉనికిని కోల్పోతూ కోల్పోతూ తను మాత్రమే పూర్తి స్థాయిలో అంటే పూర్తి స్థాయిలో దాని బాధ్యత తీసుకొని తలకెత్తుకొని తిరగడం మొదలెట్టాడు. ఆ డిసెంబర్ నుంచే విజయమ్మ గారు కానీ షర్మిల గారిని పక్కకి వెళ్ళిపోవడం, అంటే షర్మిల గారు ఎప్పుడు పక్కకి వెళ్ళిపోయారు, డిసెంబర్ తర్వాత విజయమ్మ గారు కూడా పక్కకి వెళ్ళిపోవడం అనేది వీరికి తీవ్రమైన ప్రభావాన్ని కలిగించింది. బయటి ప్రపంచంలోకి నీ ఇంటిని నువ్వు కాపాడుకోలేవు, బయట ఏం కాపాడుతున్నటువంటి భావన కూడా ఈ కుజుడి వల్ల బయటకు వచ్చేసింది. దీని ప్రభావం చేతనే ఇతనికి ఉనికిని కొద్ది కొద్దిగా కొద్ది కొద్ది కోల్పోయే ప్రమాదం ఎక్కువ కనబడుతుంది. దానివల్ల ఈ రవి అనేటువంటి గ్రహం ఎప్పుడైతే రాహుతో కలిసిందో తనకు గ్రహణం పట్టినట్టుగానే అయింది తప్ప వేరే తనకి మేలు చేసినటువంటి అవకాశాన్ని కలిగించలేదు. పోనీ తను ఉన్నటువంటి సమూహం అంటే కుటుంబం ఉన్నటువంటి సమూహం అంతా కూడా ఉన్నారా అంటే కేవలం ఛాయాగ్రహాలు ఉన్నటువంటి మంత్రులందరూ కూడా, నేను గట్టిగా చెప్పగలుగుతున్న విషయాన్ని, ఉన్నటువంటి మంత్రులందరూ కూడా ఛాయాగ్రహాలు ఉన్నారు తప్ప నిజమైనటువంటి గ్రహ బలాన్ని వాళ్ళు పొందలేకపోయారు. కాబట్టి ఈ మంత్రులు ఎవ్వరు కూడా మ్యాక్సిమం టు మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు 72% మంత్రులందరూ కూడా ఇప్పుడున్నటువంటి మంత్రులు ఓడిపోవడం ఖాయం కనబడుతోంది పూర్తిగా.
72% మంత్రులందరూ కూడా ఓడిపోతున్నారు. ఇది గ్యారంటీగా చెప్పవచ్చు. ఎందుకంటే కుటుంబ స్థానంలో కుజుడు అనేవాడు తీవ్రమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తాడు. ఎప్పుడైతే రాజుకి గ్రహణం పట్టిందో మిగతా వారి యొక్క ప్రభ తగ్గిపోతుంది. ఆ ప్రభ తగ్గిపోవడం వల్లనే 72% మినిస్ట్రీ అందరూ కూడా ఎప్పుడైతే నిలబడ్డారు మినిస్టర్లో 72% ఓడిపోవడానికి అవకాశం ఎక్కువ కనపడుతోంది. ఈ విషయాన్ని మీరు కేవలం జాతక ప్రకారమే చెప్తున్నాను తప్ప అతని వ్యక్తిగతంగా అతని యొక్క చరిష్మాను చూసి మేము చెప్పేటువంటి విషయం కాదండి. కాబట్టి మొత్తం మీద మీరు అడిగే ప్రశ్నకి ఇందాక అమ్మాయి అడుగుతున్నట్టుగా ఎన్ని సీట్లు మనకు రావచ్చు అంటే ఓడిపోతుందని చెప్తున్నారు చాలామంది. ఏమో పెద్ద పెద్ద పండితులు, కొంతమంది స్వామీజీ లాంటి వాళ్ళు కూడా జగన్ గెలవబోతుందని చెప్తున్నారు, 9వ తారీఖు ప్రమాణ స్వీకారం చెప్తున్నారు. ఇది ఒక రకంగా ఇంపాసిబుల్ అనే నేను జాతక ప్రకారం చూస్తున్నాను తప్ప పాసిబుల్ అయితే మాకు సంతోషమే, మేము కాదని ఎప్పుడు చెప్పట్లేదు. అతను మంత్రి గారు కూడా మాకు నష్టమేం లేదు, అతను ముఖ్యమంత్రి అయినా మాకు సంతోషమే, ఎవరైనా అక్కడ సంతోషం మాకు. మంచి ప్రజాపాలన, ప్రజలు క్షేమంగా ఉండాలి. ఇక్కడ ఈ జాతకంలో ఆరుద్ర నక్షత్రానికి కన్యాలగ్నానికి గోచార ఫలితంలో కూడా ఇక్కడ గురుడు ఇప్పుడు గోచారంలో ఇక్కడ ఉన్నాడు గురుడు, ఇది గోచారం అంటారు. ఇది మిథున రాశి వారికి గోచారంలో గురుడు అనేవాడు వ్యయంలో ఏమాత్రం అనుకూలమైన ఫలితాన్ని కలిగించట్లేడు. ఈ గోచారం ఎప్పుడు వచ్చాడు? మొన్న మే 1 తారీఖు నుంచి వచ్చాడు. అంటే ఎలక్షన్స్కి ముందే గురుడు తనకి ఏకాదశి 12వ స్థానంలో 12 ద్వాదశ స్థానంలో రావడం వల్ల ఆ గురు ప్రభ కూడా కోల్పోయాడు. గురు యాక్చువల్గా జాతకంలోనే గురుడు ఇతనికి చెడ్డవాడు, సప్తమ చతుర్థాధిపతి చెడ్డవాడు. పోని గోచారంలో బలంగా ఉన్నంటే గోచార గురుడు కూడా బలం లేకుండా పోయింది. 1 మే 2024 నుంచే ఇది ప్రారంభమైంది. అలాంటప్పుడు ఇతని గురుబలం లేకుండా రవి బలం కూడా లేదు ఇప్పుడు ఆయనకి. ఇప్పుడు మొన్న ఇప్పుడు చూసినప్పుడు ఇక్కడ ఇప్పుడు చూసుకుంటే 5 గ్రహాలు ఇక్కడే ఉన్నాయి, దాదాపుగా 3 గ్రహాలు 5 ఇక్కడే ఉన్నాయి. ఈ 5 గ్రహాల కూటమి కూడా మొన్న <clears throat> క్షమించండి, ఈ పంచగ్రహ కూటమిలో కూడా కనీసం ఇతనికి రేపు వచ్చే ఎన్నికల్లో ఏమాత్రం అనుకూలంగా లేనటువంటి ఫలితాలు కనిపిస్తున్నారు. 5 గ్రహాలు కూడా, అన్ని గ్రహాలు వ్యయంలో ఉన్నాయి. దానివల్ల మిథున రాశి వారికి ఏమాత్రం అనుకూలమైన ఫలితాలు కనిపించట్లేదన్న విషయాన్ని మీరు గుర్తించండి. దానివల్ల ఇతనికి నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అంటే జాతక చక్రంలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ వరకు నాకు తెలిసినంత వరకు ఇతనికి 32 నుంచి 45 సీట్ల వరకు అతను గెలవగలిగే అవకాశం ఉంది. ఇతని కుటుంబం అంటే ఇతని రాజకీయ కుటుంబం 32 నుంచి 45 సీట్ల వరకు మాత్రమే గెలిచే అవకాశం ఉన్నాయని కేవలం మేము జాతక ప్రకారంగా తెలిసే విషయం తప్ప మిమ్మల్ని ఏదో వైఎస్ఆర్సీ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడడం అలాంటిది కాదండి. మేము అన్ని పార్టీలకే సమానంగా ఉంటాం. రెండవది, నాకు అక్కడ ఓటు హక్కు లేదు, అక్కడి నుంచి నాకు ఎటువంటి పథకాలు అందేటువంటి విషయం అంతకన్నా కాదు. కాబట్టి మీరందరూ ప్రేక్షకులు ఆలోచించుకోండి. అభిమానం ఉండవచ్చు, మాకు అభిమానం ఉంది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు అంటే మాకు చాలా అభిమానం ఉండేది, తర్వాత మాకు పివి నరసింహరావు గారి అభిమానం ఉండేది, మరి రాజీవ్ గాంధీ అంటే అభిమానం ఉండేది. మరి ఇప్పుడు మాకు ఉన్నటువంటి నాయకులతో కొంతమందితో మాకు అనుకూలం అంటే ప్రేమాభిమానం చాలా ఉన్నాయి. అలా ప్రేమ ఉందని చెప్పేసి బంగారు కత్తితో మేము మెడ కోసుకోలేం కదా. కాబట్టి ఈ జాతకం ఇలా ఉంది, మీరు పేరు ఇవ్వకుండా, జగన్ అనేటువంటి పేరు మాకు ఇవ్వకుండా కేవలం మీ డీటెయిల్స్ ఇచ్చేసి రాజకీయ పరిణితి ఎలా ఉంటుంది, రాజకీయం ఎలా ఉంటుందని అడగండి, ఇదే ఇన్ఫర్మేషన్ వస్తుంది తప్ప వేరే ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చే అవకాశం మా దగ్గర లేదు. ఈ విషయాన్ని ప్రేక్షకులు గ్రహించి మోర్ దెన్ నాకున్నటువంటి ఎనాలిసిస్ ప్రకారంగా ఎన్ని సీట్లలో వీళ్ళు గెలవడానికి అవకాశం ఉంది, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. మినిస్ట్రీ అందరూ కూడా 72% మినిస్ట్రీ వీళ్ళందరూ కూడా ఓడిపోయే సూచనలు ఖచ్చితంగా కనబడుతున్నాయి. ఈ విషయాన్ని మీ అందరూ కూడా సహృదయంతో అర్థం చేసుకొని మేము చెప్పినటువంటి ఫలితాలు కేవలం ప్రేక్షకుల యొక్క అంటే వారికి ఉత్సాహాన్ని కలిగించడానికి, ఒకవేళ ఇలా జరిగితే మనం ఎలా ఉండాలి, ఎలాంటి ప్రభుత్వంతో మనం ముడిపడి ఉండాలన్నటువంటి భావనతో ముందు జాగ్రత్తగా ఉంటారా, మీ యొక్క కార్యక్రమాల్ని ఎలా ముందుకు వేసుకుంటారు, ఎలా ముందు జరుపుకుంటారన్న విషయంతో మీ అవగాహన కోసం మాత్రమే జ్యోతిష అంశాలు చెప్పబడింది తప్ప ఇది ఎవరి నుంచి కూడా ఈ ఛానల్ వారికి కానీ ఎవరికి కూడా స్వలాభేపేక్ష లేదన్న విషయాన్ని గుర్తించండి. అన్న విషయాన్ని గుర్తుంచుకొని మీరు దీన్ని అనుసరించవచ్చును. నష్టమైతే దాని గురించి అనుసరించకుండా ఉన్నా మాకు సంబంధం లేదండి. ఇది జాతక విశ్లేషణ మాత్రమే. ఇక్కడ గ్రహాలన్నీ కూడా చూసుకున్నప్పుడు నిజంగా ఇందాక అమ్మాయి అడిగినప్పుడు అన్ని సమసమస్థానాలే కదా, ఎక్కడ కూడా నెగిటివ్ లేదు కదా. శత్రుక్షేత్రంలో ఏ గ్రహం లేదు,
అందుకనే స్టార్టింగ్ ఇది అడిగాను గురుగారు నేను.
ఏ గ్రహాలు కూడా శత్రుక్షేత్రంలో వాళ్ళపై ఎలా ఓడిపోతారు? జాతకం బ్రహ్మాండంగా ఉందని మీరే రాశారు. జాతకాలన్నీ కూడా శుక్రుడు మంచివాడు అన్నాడు, బుధుడు మంచివాడు అన్నారు. ఈ చక్రంలో బుధుడు శుక్రుడు మంచివాడు ఉన్నాడు. నవాంశ చక్రంలో పాపస్థానాలు పొందుకున్నారు కాబట్టి ఫలితం వచ్చేసరికల్లా ఇప్పుడు పంచభక్ష పరమాన్నాలు బాగుందని చెప్పేసి ఎక్కువ తింటే ఏమవుతుంది? వాతం చేస్తుంది, అజీర్ణం చేస్తుంది. ఇదే అనమాట. బాగుంది అని చెప్పి ఎక్కువ తినడం వల్ల వచ్చేటువంటి అజీర్ణ వ్యాధి ఎలా వస్తుందో, ఇక్కడ గ్రహాలు బాగున్న నవాంశ అనేటువంటి చక్రంలో ఈ గ్రహాలన్నీ కూడా తిరగబడడం వల్ల ఇప్పుడున్నటువంటి ఈ పరిస్థితి ప్లస్ గోచారంలో ఉన్నటువంటి మిథున రాశి వారికి గోచారంలో గురుడు అనేవాడు బలం లేకపోవడం వల్ల తన యొక్క చరిష్మాని తనను తాను కాపాడుకునే ప్రయత్నంలో నష్టపోయారన్న విషయం చెప్పవచ్చును. మరి 2020 తర్వాత 29లో భవిష్యత్తు ఏంటనేది అప్పుడు చూసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం ఇక్కడ కనుక ఆయనకి నిజంగా ఇక్కడ అద్భుతం అంటే మనకి 2019లో ఈ ప్లానెట్ పొజిషన్ అక్కడ కూడా ఉంది. ఈ ప్లానెట్ పొజిషన్ చాలా బాగుంది. ఇది దాటిపోయి ఉంటుంది 18 జూలై తర్వాత అయితే ఇతను గెలవడానికి అవకాశం ఉండేది. ఒకవేళ మీరు మళ్ళీ 6వ తారీఖు ఈ ఛానల్ వాళ్ళు నన్ను పిలిచినప్పుడు నేను లైవ్ డిబేట్లో కూర్చుంటాను. భగవంతుడి దయ వల్ల ఇతను గెలిచినా నేను తప్పకుండా డిబేట్లో కూర్చుంటాను, ఓడిపోయినా డిబేట్లో కూర్చుంటాను. దానికి సిద్ధంగా ఉన్న విషయం తెలియజేసుకుంటూ ఇది జాతక చక్రణ వివరణ మాత్రమే అనే విషయాన్ని ప్రేక్షకులు గమనించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.